అందరికీ నమస్కారం. మేము ప్రాథమిక పాఠశాల పొన్నారి విద్యార్థులం. మేమంతా సంబురం కార్యక్రమాన్ని ప్రజెంట్ చేయబోతున్నాము.
నా పేరు ఓరగంటి దివ్యతేజ్. నేను ఐదవ తరగతి విద్యార్థిని. ముందుగా మా ప్రాథమిక పాఠశాల పొన్నారి గురించి కవిత వినిపించడానికి వస్తున్నారు ఐదవ తరగతి విద్యార్థులు లోహిత టీం.
శ్రీజ ఐదో తరగతి, వైష్ణవి ఐదో తరగతి,
లోహిత ఐదవ తరగతి.
చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. ఉన్నత విలువలు పాటిస్తూ, నైతిక విలువలు బోధిస్తూ, క్రమశిక్షణకే మారు పేరుగా ఉంటూ, మా పెద్ద నాన్న లాంటి మా పెద్ద sir Ramana sir, Shri Venkata Ramana sir, Ramana sir, Shri Venkata Ramana sir. చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. ముత్యాలాంటి రాతతో మురిపిస్తూ, ముద్దు ముద్దుగా నేర్పిస్తూ, తెలుగు వెలుగును బోధిస్తూ, కవితల టీచరు మా సరితా టీచరు, కవితల టీచరు మా సరితా టీచరు. చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. ఆంగ్లవాణిని వినిపిస్తూ, ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడిస్తూ, జాయ్ఫుల్ గా ఎంజాయ్ చేపిస్తూ, ఆంగ్లాన్ని బోధిస్తూ, వాణి టీచరు శ్రీవాణి టీచరు, వాణి టీచరు శ్రీవాణి టీచరు. చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. అంకెల పాటలు నేర్పిస్తూ, రాత లెక్కల్లో రాటు తేలుస్తూ, గణితాన్ని సులువుగా బోధిస్తూ, గణిత టీచరు మా వినిత టీచరు, గణిత టీచరు మా వినిత టీచరు. చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. పరిసరాలను బోధిస్తూ, ప్రాజెక్టులను చేయిస్తూ, పటాలను గీయిస్తూ, మా మంచి సారు ప్రశాంత్ సారు, మా మంచి సారు ప్రశాంత్ సారు. చిన్నారి పొన్నారి మా బడి, అందాల పొదరిల్లు మా చదువుల గుడి. మా బడికి ఎవరు సాటి, మాకు మేమే పోటీ, మా బడి అన్ని రంగాల్లో మేటి. Now our first class students Shrutika and Adya are singing a school poem.
School is my temple, teachers are my God, study is my aim, Adya is my name.
Shrutika, Adya, Vishita వీళ్ళందరూ కలిసి స్కూల్ పోయం పాడారు. Now our fourth class friends are coming to sing Stars are many but moon is one. Kaveri, Rishita, Lekeshri.
Stars are many, but moon is one. Rays are many, but sun is one. Diamonds are many, but Kohinoor is one. Countries are many, but India is one. States are many, but Telangana is one. Districts are many, but Adilabad is one. Friends are many, but my best friend is one. Schools are many, but my M P P S Ponnari School is the best one.
A light of knowledge in this land. I feel very proud to be study in this wonderful school.
జ్ఞానానికి మూలం గురువు కాబట్టి ఇప్పుడు మా నాలుగవ తరగతి లేకేష్టి అక్షరమాల స్తుతి చెప్పడానికి మీ ముందుకు వస్తుంది.
ఆ అద్వైతమూర్తి గురువు, ఆ ఆనంద స్ఫూర్తి గురువు, ఈ ఇలలో దైవం గురువు, ఈ ఈశ్వర రూపము గురువు, ఉ ఉద్ధరించువాడు గురువు, ఊ ఊర్ధ్వముఖుడు గురువు, రు రుజువార్తనుడు గురువు, ఏ ఎనలేని శక్తి గురువు, ఏ ఏకమే వాద్వితీయం గురువు, ఐ ఐదర్య రూపము గురువు, ఓ ఒప్పు మార్గం చూపును గురువు, ఓ ఓంకార రూపము గురువు, ఔ ఔదార్య మెరుపు గురువు, అం అందరికీ ఆదర్శం గురువు, అహ అహంకార రహితుడు గురువు.
Gratitude song by Neha, fifth standard. My name is Neha. I am studying in fifth standard. I am from M P P S Ponnari School. Thank you, God, for the world so sweet. Thank you, God, for the food we eat. Thank you, God, for the birds have sing. Thank you, God, for the river flowing. Thank you, God, for everything. Thank you. Now, funny time, tongue twisters by Rishita and Lekeshri, fourth standard students.
I am Lekyasri. I am studying in fourth standard. I am from M P P S Ponnari School.
I am Rishita. I am studying in fourth standard. I am from M P P S Ponnari School.
We are telling about tongue twisters. She sees cheese. Come on, Rishita.
She sees cheese. She sees cheese. She sees cheese. She sees cheese. She sees cheese.
Hi, it is great one. Next one. Each Easter, eat it eats. Come on, Rishita.
Each Easter it eats. Each Easter it eats. Each Easter it eats. Each Easter it eats. Each Easter it eats.
Hi, it is great one. Next one. The big fat cat sat on the rat. Come on, Rishita.
The big fat cat sat on the rat. The big fat cat sat on the rat.
Hi, it is gone. Ha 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 ha. I T Easter eggs. Come on, Rishita.
I T Easter eggs. I T Easter eggs. I T Easter eggs. I T Easter eggs. I T Easter eggs.
Hi, it is great one. Next one. Double bubble come, bubbles double. Come on, Rishita.
Double bubble come, bubbles double. Double bubble come, bubbles double. Double bubbles.
Hi, it is gone. Ha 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 ha.
Billy blows big blue bubbles. Come on, Rishita.
Billy blows big blue bubbles. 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 Billy blows big blue bubbles.
Hi, it is great one. Next one. Sun shines on the sheep shine. Come on, Rishita.
Sunshine on the sheep signs. Sunshine on the sheep signs. Sunshine on the sheep signs.
Hi, it is gone. Ha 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 ha. She sells seashells on the seashore. Come on, Rishita.
She shells, she, she shells on the seashore. She shells, she shells on.
Hi, it is gone. Ha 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 ha. Next one. Kitty caught the kitchen in the kitchen. Come on, Rishita.
Kitty caught the kitten in the kitchen. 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 Kitty caught the kitten in the kitchen.
Hi, it is great one. Next one. A cheap ship tribe. A cheap tribe ship. Come on, Rishita.
A chip shop.
Hi, it is gone. Ha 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 ha. Next one. Upper roller, lower roller. Come on, Rishita.
Upper roller, lower roller, upper lo-
Hi, it is gone. Ha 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 ha. Next one. Purple paper people. Come on, Rishita.
Purple paper people, purple paper people, purple paper people, purple paper people, purple paper people.
Hi, it is great one. Next one. Red lorry, yellow lorry. Come on, Rishita.
Red lorry, yellow lorry, red lorry, yellow lorry, red lorry, yellow lorry, red lorry, yellow lorry, red lorry, yellow lorry.
Hi, it is great one. Next one. Chip, ship, stop chips. Come on, Rishita.
Chip, sh- chip ships.
Hi, it is gone. Ha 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 ha. Next one. Red leather robots, yellow leather robots. Come on, Rishita.
Red leather robots, yellow leather robots, red leather robots, yellow leather robots.
Hi, it is gone. Ha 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 ha. Next one. Upper roller, ro- a, a, a proper copper coffee pot. Come on, Rishita.
A proper copper coffee pot, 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 a proper copper coffee pot.
Hi, it is great one. Thank you.
Thank you.
మనందరి జీవితంలో ముఖ్య భాగమైన సెల్ ఫోన్తో ఎన్నో లాభాలున్నాయి. కానీ అతిగా వాడితే ప్రమాదమే. సెల్ ఫోన్ వాడకం వల్ల కలిగే నష్టాలను లేఖ్యశ్రీ తన మాటల్లో చెబుతుంది.
సెల్ ఫోన్ వాడకం నియంత్రిద్దాం. ఓ విద్యార్థులారా, ఆధునిక సాంకేతిక విప్లవంలో భాగంగా సెల్ ఫోన్ మన జీవితంలోకి రావడం శుభ పరిణామం. సాంకేతిక విజ్ఞానం లోక కళ్యాణం కోసం కావాలి, కానీ వినాశానికి దారి తీయకూడదు. ఈరోజు సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. అంతర్జాలం చాలా చౌకగా లభిస్తుండటం వలన గంటలు తరగబడి ఫోన్లోనే గడుపుతున్నారు. ముఖ్యంగా యువత సెల్ ఫోన్ మాయలో పడి తమ సమయం, డబ్బు వృధా చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో తనకంటూ కొత్త కలల ప్రపంచాన్ని సృష్టించుకొని బంధువులు, స్నేహితులు, చివరకు కుటుంబ సభ్యులను పట్టించుకునే తీరిక లేక ఆన్లైన్లో జీవిస్తున్నారు. సమాజంలో ఎక్కడైనా ఏ వస్తువులో అయినా మంచి చెడు ఉండవచ్చు. మంచిని గ్రహించి జీవితాన్ని గొప్పగా మలుచుకోవాలి. సెల్ ఫోన్ను సక్రమ మార్గంలో ఉపయోగించకుండా అనేక అసాంఘిక, ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నాయి. సెల్ ఫోన్ వాడకం తగ్గిద్దాం. ముఖ్యమైన అవసరాలకు, సమాచారాలకు మాత్రమే వాడుకుందాం. కళ్ళు, మెదడు, నరాలకు సంబంధించిన రోగాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుందాం. సెల్ ఫోన్ వాడకం విపరీతంగా పెరిగినందువలన లక్షల సంఖ్యలో సెల్ టవర్లు పెరిగి పక్షి జాతులను, పర్యావరణాన్ని, మానవ జీవన గమనాన్ని నశింపచేస్తున్నాయి. మన పాఠశాల ద్వారా ఈ ప్రచారాన్ని చేపట్టి కొందరినైనా మార్చుదాం. ఆధునిక సాంకేతికతకు అసలైన నిర్వచనమవుదాం. ధన్యవాదాలు.
Pronoun song by Shyam, fourth class.
He for a boy, he, he, he. She for a girl, she, she, she. I for me, I, I, and I. Me and you, we become we. Me and you, we become we. We are good friends, we are best friends. He and she, they, they, they. He and she, they, they, they. They are nice buddies, they are dear buddies. Thank you.
మనందరికీ అన్నం పెట్టే రైతన్నకు దండాలు. అన్నదాత దేశానికి వెన్నెముక. మా పొన్నారి రైతన్నగా నాలుగవ తరగతి జశ్వంత్ వస్తున్నాడు.
నా పేరు జశ్వంత్, నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను మీ రైతన్నని, మీ అందరికీ అన్నం పెట్టే ఒక పెద్దన్నని. ఎండనక వాననక రేయనక పగలనక విత్తనం నాటిన మొదలు పంట చేతికి వచ్చేదాకా చెమట ఓర్చి మెతుకుని పండిస్తున్నాను. మీరంతా కడుపు నిండా అన్నం తింటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరంతా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
రైతు పాట సిద్విత తేజస్విని ప్రతీక్ష ఐదవ తరగతి. రైతు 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 పాడుగాడు నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న మెతుకు.
మెతుకులాడని బతుకో చివరకు చేరుతుంది ఏ చిటికో. నువ్వు పండించే ధాన్యమే ఆ దేవుడి గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికి ఎందుకు తెలియదు మరి మీ ఇంట్లోనే విషాదం. కళ్ళ పెట్టుకొని తింటారు మై కన్నీళ్ళెవరు పాపరు. రైతు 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 పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న మెతుకులాడని బతుకు చివరకు చేరుతుంది ఏ చిటికో. రైతన్నలు బతకాలి, మమ్మల్ని బ్రతికించాలి.
ధన్యవాదాలు.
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 మంచి సూక్తులు వినిపించడానికి మీ ముందుకు నాలుగో తరగతి విద్యార్థులు వస్తున్నారు.
Education is the most powerful weapon which can change the world.
విద్య అనేది సమాజ మార్పుకు బలమైన ఆయుధం.
Self confidence is super power.
ఆత్మవిశ్వాసమే ఆయుధం.
Plant the trees, save the environment.
చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి.
Hard work is key to the success.
కష్టపడి పని చేయడమే విజయానికి రహస్యం.
Honesty is the best policy.
నిజాయితీని మించిన సంపద లేదు.
Work is worship.
చేసే పని భగవంతుని పూజతో సమానం.
Opportunities don't come, you create them.
అవకాశాలు వాటి అంతటా అవి రావు, మనమే సృష్టించుకోవాలి.
Be brave, you can do anything.
మీరు ధైర్యంగా ఉం- ఉండండి, అనుకున్నది సాధిస్తారు.
Believe you can and you do will.
నీపై నువ్వే నమ్మకం కలిగి ఉండాలి.
Health is wealth.
ఆరోగ్యమే మహాభాగ్యం.
Thank you.
Thank you.
Parody song by Sreeja and Ansit.
My name is Sreeja. I'm studying in fifth standard.
My name is Anshit. I am studying in fifth standard.
La la li la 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 li la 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 li la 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 la. సిగ్గు లజ్జ లేకుంటేనే నాకెంతో ఇష్టం, దగ్గు జలుబు ఉన్నాడైతే నాకెంతో కష్టం. కారు ఓనరు అయ్యి ఉండాలి, అట్లీస్ట్ మోటారు బైక్ ఉండాలి. రోజంతా నేనెక్కడుంటే నువ్వెక్కడుంటూ నా చుట్టూ నువ్వు కుక్కలా తిరిగితే ఎంతో ఇష్టం. లాలలి లా లా లాలలి లా లా లాలలి లా లా లా.
పెళ్ళి గిల్లి వద్దంటేనే నాకెంతో ఇష్టం, సీరియల్ లాగా లవ్ చేసుకుంటే ఇంకెంతో ఇష్టం. వీక్లీ వన్స్ సినిమా అయితే వీక్లీ వన్స్ డిన్నర్ అయితే నేను ఎప్పుడు అంటే నువ్వప్పుడు ఉంటూ పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి మాటలు చెప్పుకుందాం. ఈ అగ్రిమెంట్ ఏంటో నువ్వు ఒప్పుకుంటే ఓకే చేద్దాం.
సిగ్గు లజ్జ లేకుంటేనే నాకెంతో ఇష్టం,
పెళ్ళి గిల్లి లేకుంటేనే ఇంకెంతో ఇష్టం.
పార్కులో చెట్ల పైన మన పేర్లే చెక్కకూడదు. వాట్సాప్లో టింటర్లన్నీ ఏ ఫోటోలు పంపకూడదు.
పెళ్ళి గిల్లి లేకుంటేనే ఇంకెంతో ఇష్టం. సీరియల్ లాగా లవ్ చేసుకుంటే ఇంకెంతో ఇష్టం.
ఆనుకోనరు అయ్యుండాలి, అట్లీస్ట్ మోటార్ బైక్ ఉండాలి. రోజంతా నేనెక్కడుంటే నువ్వక్కడుంటూ నా చుట్టూ నువ్వు కుక్కలా తిరిగితే ఎంతో ఇష్టం. లాలలి లాలా లాలలి లాలా లాలలి లాలా లా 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 లా.
Thank you.
Thank you. Riddles by fifth class students.
Riddles. I'm a fruit round and juicy. Who am I?
Orange, O R A N G E, orange.
I'm a three-letter word. You eat me with bread. Who am I?
Jam, J A M, jam.
I'm a fruit. You eat me by peeling my skin. Who am I?
Banana, B A N A N A, banana.
I'm a soft and spongy, creamy. You cut and eat me on your birthday. Who am I?
Cake, C A K E, cake.
I'm a fruit. You eat me daily to keep you healthy. Who am I?
Apple, A P P L E, apple.
I'm a three-letter words. I have a yellow ball in my stomach. Who am I?
Egg, E G G, egg.
Children like me very much. The last four letter L A T E. Who am I?
Chocolate, C H O C O L A T E, chocolate.
I am the tallest late animal. I call it sheep of the desert. Who am I?
Camel, C A M E L E, camel.
People but me to eat, but never eat me. Who am I?
Plate, P L A T E, plate.
I have a neck but no head. Who am I?
Bottle, B O T T L E, bottle.
I am an animal. I lived in a jungle. I like bananas. Who am I?
Monkey, M O N K E Y, monkey.
Thank you.
Thank you.
Proverbs by Sreeja Lohitha. చక్కని సామెతలతో మీ ముందుకు శ్రీజ లోహిత వస్తున్నారు. Don't cry over sweet milk. పాలు పొంగిపోయిన తర్వాత ఏడుస్తే ఏం లాభం?
All the glitters is not gold.
మెరిసేదంతా బంగారం కాదు.
First come, first served.
అన్నిట్లో ముందే ఉండాలి.
Better late than never.
అసలే వెళ్ళకపోవటం కంటే లేట్ అయినా అటెండ్ అవ్వాలి.
Where there is a will, there is a way.
మనసుంటే మార్గం ఉంటుంది.
There is no smoke with, without fire.
పొగ లేనిది వాసన రాదు.
Pen is mightier than sword.
కత్తి కంటే కలం గొప్పది.
Many hands make the light work.
అందరు కలిసి పని చేస్తే అది ఈజీ అవుతుంది.
An apple a day keeps the doctor away.
రోజు ఒక సేపు పండు తినడం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Thank you.
Thank you. Good and bad habit song by fifth class student Sidvita group.
Eating home food, very good, very good. Eating junk food, very bad, very bad. Doing homework, very good, very good. Not doing homework, very bad, very bad. Giving respect, very good, very good. Teasing others, very bad, very bad. Planting trees, very good, very good. Cutting trees, very bad, very bad. Cutting nails, very good, very good. Biting nails, very bad, very bad. Saving water, very good, very good. Wasting water, very bad, very bad. Saving food, very good, very good. Wasting food, very bad, very bad. Saving power, very good, very good. Wasting power, very bad, very bad. Saving money, very good, very good. Wasting money, very bad, very bad. Telling truth, very good, very good. Telling lies, very bad, very bad. Playing games, very good, very good. Watching T V, very bad, very bad. Thank you. Thank you. My mom is nice. Poem by fourth class students.
My, My mom is nice, I like her eyes. My mom is good, I love her food. My mom is funny, I am her bunny. My mom is nice, I like her eyes. My mom is good, I love her food.
My mom is funny, I am her bunny. My mom is fine, I sun can shine. I love mom, mom loves me. We are happy family. Thank you one and all.
Yankee Doodle doo doo doo, third standard Harini group.
Yankee Doodle went to town, riding on a pony. Stuck a feather in his cap and called it macaroni. Yankee Doodle Doodle do, Yankee Doodle Yankee. All the lasses, lasses are as sweet as sugar candy. Thank you.
Thank you.
Rhyme by second class students. Old MacDonald had a farm, E I E I O, and on his farm he had some cows, E I E I O. With a mummo here and a mummo there, mummo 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 everywhere, mummo. Old MacDonald had a farm, E I E I O, and on his farm he had some pigs, E I E I O. I'm going there, and I'm going there, I am going there, I'm going everywhere, I'm going there. Old MacDonald had a farm, E I E I O, and on his farm he had some cows, P I E I O. With a chick chick here and a chick chick there, chick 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 there, chick chick everywhere, chick chick chick. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some cats, E I E I O. With a meow meow here and a meow meow there, meow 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 there, meow meow everywhere, meow meow meow. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some dogs, E I E I O. With a bow bow here and a bow bow there, bow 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 there, bow bow everywhere, bow bow bow. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some sheep, E I E I O. With a baba here and a baba there, here baba, there baba, everywhere baba ba. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some horse, E I E I O. With a neigh neigh here and a neigh neigh there, here neigh neigh there neigh neigh everywhere neigh neigh neigh. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some horse, E I E I O. With a meow meow here and a back back there, here back back there, back back everywhere back back back. Old MacDonald had a farm, E I E I O. Meow meow here and a meow meow there, meow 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 there, meow meow everywhere, meow meow meow. Thank you one and all. English story by Rishita.
The two friends. Once there were two friends, a, a squirrel's puppy. They used to live, play together. The squirrel was very sport, always won the game. The puppy used to feel bad, thought that is was of no use. One day it started raining heavily. The squirrel was in high sports. He started downing ants, but suddenly lost his balance, fell in water. He called his friend, the puppy, for help. The puppy come, come and save, save his life. The squirrel climbed on his back, reached a safe place. He thanked his friend for saving his life. Moral of the story: always have confidence in yourself. Everyone is an energy in his own way.
Traffic rules poem by fourth class students.
Red light, red light, what do you say? I say stop, stop, stop away. Yellow light, yellow light, what do you mean? I mean wait, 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 away. Green light, green light, what do you say? I say go, go, go away. We must follow the traffic rules and avoid the accidents. Thank you.
Thank you. మాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు.
Akashvani Adilabad radio కేంద్రానికి హృదయపూర్వక ధన్యవాదాలు. పాటలు పాడిన పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.